నా కూతురిని ఎందుకు పెళ్లి చేసుకున్నావో చెప్పు నీ కూతురు ఆడది గనుక నేను మగాని గనుక కాదని నీకేమైనా డౌటా నాకున్న ఆస్తిలో నా వెనకున్న స్టేటస్ లో నా చుట్టూ ఉన్న ఈ సొసైటీలో నీ అంతస్తు కొలత వద్ద వేసి కొలిస్తే అరంగణం అరంగణం కుడారా నిను ఏ ధైర్యంతో నా కూతురిని పెళ్లి చేసుకున్నావు కట్టిన తాళిబొట్టు తాళిబట్టుకొండడానికి డబ్బు ఉంది కడుపు నిండా తిండి పెట్టడానికి శక్తి ఉంది తన కడుపు పండించే మగతనం ఉంది ఇంతకంటే ఏం కావాలి ఒక మగాడు ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి ఓకే వస్తాను నా కూతుర్ని మర్చిపోయి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి నీకెంత డబ్బు కావాలి కొంటావా కొంటాను నిన్ను కొంటాను నువ్వు డబ్బుకు లొంగకపోతే నీ తల పొగర దించే రౌడీలను కొంటాను తులాల లెక్కన పొగర పెంచుకుని కిలోల లెక్కన అహంకారాన్ని పెంచుకుని మనుగుల లెక్కన మోసాన్ని పెంచుకున్న నువ్వు నన్ను సాధించాలన్న పంతంతో నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావు